ప్రపంచంలో తెలుగువారు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ తోట కృష్ణ, వెంకటేశ్వర ఎంటర్ప్రైజ్, గుమ్మడిపూండి, ఎస్ఆర్ కండిగ.
మన తెలుగు ప్రజలందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ సూరపూండి పంచాయతీ, నా పేరు బాలసుబ్రహ్మణ్యం.
నమస్కారం. TNT ఈ ఛానల్కు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ గుమ్మిడిపూండిలో నేను ఉన్నాను. గుమ్మిడిపూండి ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతము. ఇందులో తెలుగు ప్రజలు ఎక్కువగా ఉంటున్నారు. తెలుగు ప్రజలు ఉంటున్న తెలుగు కల్చర్గా కొంచెం కలిసిమెలిసి అన్ని చోట్ల ఆటలు, పోటీలు, సంక్రాంతి ముగ్గులు, కోడి పందాలు ఇక్కడ అన్ని చాలా మారు గ్రామంలో తెలుగు ప్రజలంతా చేసుకుంటారు. మరియు తెలుగు తమిళ భేదం లేకోకుండా అందరూ కలిసి మెలిసి చేసుకుంటారు. మన అందరికీ శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు వెలుగుల కృష్ణమోహన్ నాయుడు.